మానవుల పుట్టుక మరణం అన్ని సుఖదుఖాలతో కూడుకున్నవి. వేల సంవత్సరాల క్రితం నుంచే ఋషులు, మునులు, తత్వవేత్తలు, మానవ జన్మ తీసుకున్న దేవుళ్ళు సైతం చెప్పినవి శాంతి సహజీవనం అని. దైవాన్ని భక్తితో కలవడం, సంఘంలో అందరితో ప్రశాంత చిత్తంతో ప్రవర్తించడం అని ఇప్పటికే చెప్పి ఉన్నారు. రామాయణం, మహాభారతం, నారద పురాణం, జాంబవ పురాణం, శివ పురాణం, గంధర్వ పురాణం, బ్రహ్మ పురాణం, ఇలా 18 పురాణాలలోని సారాంశం శాంతి సహజీవనం, మానవ జీవిత కాలం. కానీ ఎన్నో కష్టాలు, బాధలు, అనారోగ్య, ఆరోగ్య, ఆర్థిక ఇబ్బందులు, మానసిక బాధలు ఎదుర్కొంటున్నారు. కుటుంబ సభ్యుల మధ్య జీవిస్తున్నా రకరకాల మానసిక ఆందోళనతో జీవితాలు గడుపుతున్నారు. మరి తల్లిదండ్రులు లేని పిల్లల పరిస్థితి ఏంటిదో ఒక్కసారి ఆలోచిస్తే ఏమవుతుంది? మనసు ఆలోచన గజిబిజిగా మారిపోతుంది అంటున్నారు. భర్త లేని భార్య, భార్య లేని భర్త, వారి మనసుకు తెలుసు ఎంత బాధ ఉంటుందో. పసితనంలో కన్నవారు దూరమైతే వారి ఆలన పాలన ఏ విధంగా ఉంటుందో ఓసారి ఆలోచిస్తే భయంకరంగా ఉంటుంది. అనాథలుగా ఉన్న వారిని అక్కున చేర్చుకునే సంస్థలు ఎన్నో ఉన్నాయి. అందులో వైదేహి పేరులోనే ఉంది సీతమ్మ అని. సీతమ్మ తల్లి పేరుతో సీతమ్మ తల్లి ప్రకృతి అని తెలుసు. ఆమె ఒడిలోకి ఆడపిల్లలకు అండగా అనాథలను అక్కున చేర్చుకొని వారికి విద్యాబుద్ధులు నేర్పుతూ సంఘంలో వారి కాళ్ళ మీద నిలబడేంత వరకు అండగా ఉండే సంస్థనే వైదేహి ఆశ్రమం. సరస్వతి నగర్ కాలనీలో నెలకొని ఉన్నది. ఆశ్రమం యుక్త వయసు వచ్చిన వారికి పెళ్లిళ్ళు చేసి వారిని కుటుంబ జీవనంలో జీవించేందుకు అవకాశం కల్పిస్తున్న వైదేహి ఆశ్రమం గత 32 సంవత్సరాలుగా ఆడపిల్లలను తీర్చిదిద్దుతున్న సంస్థ ఇప్పటికే ఎందరినో వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా తీర్చిదిద్దిన వైదేహి ఆశ్రమం వారి స్వంత సంపాదనతో పాటు కుటుంబాలుగా ఎందరో మహిళలు వారి భర్తలతో, పిల్లా పాపలతో జీవిస్తున్నారు. వైదేహి ఆశ్రమం 32వ వార్షికోత్సవం ఆదివారం వైదేహి ఆశ్రమంలో జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి గౌరవనీయులు కె లక్ష్మణ్, బహేతి స్టీల్స్ యాజమాన్యం, నాథ్ పీటర్స్ ఫినాయిల్ పరిశ్రమ యాజమాన్యం, ప్రధాన వక్త Appala Prasad, director court India limited, Suryalakshmi foundation trustee మరియు ఆశ్రమ నిర్వాహకురాలు అధ్యక్షులు ఎం సీతా కుమారి, వైదేహి సేవా సమితి అధ్యక్షులు సుందర్రెడ్డి మరియు అధిక సంఖ్యలో ప్రజలు, స్థానికులు పాల్గొని విజయవంతం చేసినటువంటి పరిస్థితి ఈ కార్యక్రమంలో కనిపించింది.
నిర్మాణం చేసేటువంటి విద్యని అలాగే సామాజిక వికాసాన్ని కలిగించేటువంటి ఒక అపురూపమైన ప్రయత్నం ఈ ఆశ్రమం ద్వారా జరుగుతుంది.
ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళంతా చాలామంది దంపతులు, కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మహిళలు ఎక్కువ సంఖ్యలో వచ్చారు. ప్రపంచంలో మన దేశం ఒక అరుదైనటువంటి, ఒక వినూత్నమైనటువంటి సందేశాన్ని ప్రపంచానికి ఇవ్వడానికి ఈ దేశం వచ్చింది. ప్రపంచంలో ఎక్కడ మంచి ఉంటే ఆ మంచిని స్వీకరించే ఒకటి.
చాలా సంతోషం అండి. వీళ్ళు కేవలం ఎవరి చెప్పడం వల్ల రాలేదు, నెట్లో చూసి వచ్చారు వీళ్ళు. అది చాలా ఆశ్చర్యం. రాగానే ఇక్కడ అంబాదాస్ గారు వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికంగా జరిగిపోయినాయి.